మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ భూముల్లో నివాసాలు ఏర్పాటు చేసుకున్న పేదలకు ఇళ్ల పట్టాల కల నెరవేరబోతోంది. రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఎన్నికల హామీల్లో ప్రధానమైన ఇళ్ల పట్టాల పంపిణీకి కార్యాచరణ చేపట్టారు. ఏప్రిల్ మూడున మొదటి పట్టాను ఉండవల్లిలో మంత్రి నారా లోకేష్ స్వయంగా లబ్ధిదారు నివాసానికి వెళ్లి పట్టా అందజేసి మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. పేదల ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్లో వీక్షించండి. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల నాలుగో తేదీ నుంచి పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసేందుకు ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. తొలి విడతగా మూడు వేల ఇళ్ల పట్టాలు పంపిణీ చేయనున్నారు. మంత్రి లోకేష్ స్వయంగా పేదలకు ఇంటి పట్టాతో పాటు సొంత నిధులతో నూతన వస్త్రాలను అందజేయనున్నారు. ఇళ్ల పట్టాల పంపిణీకి గాను ఎర్రబాలెం డాన్ బాస్కో స్కూల్ పక్కనే గల ఖాళీ స్థలంలో చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. టీడీపీ నాయకుడు ఆవల రవికిరణ్ పర్యవేక్షణలో ఏర్పాట్లను మంగళవారం ఉదయం A P sports authority chairman Animini రవినాయుడుతో పాటు స్థానిక టీడీపీ నాయకులు పరిశీలించి తగు సూచనలు చేశారు. అలాగే మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జవాద్ కిరణ్ చంద్ తదితర నాయకులు ఏర్పాట్లను పరిశీలించారు. సాయంత్రం మంత్రి నారా లోకేష్ ఓఎస్డీ ఆకుల వెంకటరమణ, నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా, మంగళగిరి తహసీల్దార్ కె దినేష్ రాఘవేంద్ర ఇతర అధికారులతో కలిసి సభా ప్రాంగణాన్ని పరిశీలించి పలు సూచనలు చేశారు. ఇదే సందర్భంలో టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మండల ప్రధాన కార్యదర్శి వెంకట్రావు, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు వేమూరి మైనర్ బాబు, ఆవల రవికిరణ్, చావల ఉల్లయ్య, గోసాల రాఘవ, వాకా మాధవరావు, జె బాలకృష్ణ తదితర నాయకులు ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి Pothineni Srinivasarao, civil supplies corporation director Thota Parthasarathy స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు తదితర విషయాలను వెల్లడించారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు తన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మంగళగిరి ప్రజల కోసం అనేక హామీలు ఇవ్వడం మనందరికీ తెలుసు. వాటిలో భాగంగా తన పాదయాత్రలో మంగళగిరి నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో ఇల్లు లేని సుమారు ఇరవై వేల కుటుంబాలకి గృహ వసతి కల్పిస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అలాగే తన పాదయాత్ర ముగింపు సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలో ప్రకాశం బ్యారేజీకి యువతల పక్కన ఒక శిలాశాసన ఫల ఫలకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. మాట ఇవ్వటమే కాకుండా తన మాటని ఒక శిలాశాసనం మీద చెప్పి నేను ఈ హామీ నెరవేరుస్తానని చెప్పి నియోజకవర్గ ప్రజలకు ఆ రోజు తెలియజేశారు. అలాగే నియోజకవర్గ ప్రజలు కూడా నారా లోకేష్ గారికి కని విని ఎరుగని విధంగా తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు ఓట్ల మెజార్టీతో, భారీ మెజార్టీతో విజయాన్ని చేకూర్చడాన్ని నారా లోకేష్ గారి మీద మరింత బాధ్యత పెంచింది. దానికి అనుగుణంగానే నారా లోకేష్ గారు ప్రతిసారి కూడా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు నన్ను నమ్మి భారీ మెజార్టీతో గెలిపించి నా మీద బాధ్యత పెంచారు. వారికి ఏ అవసరం ఉన్నా కూడా నేను ముందుంటాను, ఇమ్మీడియట్లీ అవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి మనందరికీ చెప్పడం కూడా మనందరం చూస్తున్నాం. ఈ రోజున నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో అనేక రోడ్ల నిర్మాణాలు చేసుకోవడం జరిగింది. అలాగే నిడమర్రు రోడ్డుకి గౌరవ ఎంపీ గారు కేంద్ర మంత్రివర్యుల సహకారంతో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని సాధించుకోవడం జరిగింది. అతి త్వరలోనే ప్రారంభించుకో వర్క్ మొదలు పెట్టుకోబోతున్నాం. అలాగే నియోజకవర్గంలో ఏ గ్రామంలో అయినా ఏ వార్డులో అయినా కూడా అది ఆరోగ్యపరమైన సమస్యలు కానివ్వండి, లేదా ఆరోగ్యశ్రీ విధమైన సమస్యలు కానివ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, ఏ అవసరం ఉన్నా కూడా అవన్నీ కూడా నారా లోకేష్ గారి సారథ్యంలో వెనువెంటనే మనకి పరిష్కారం అవుతుంది, మనందరం చూస్తున్నాం. అలాగే ఈ రోజున ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా నియోజకవర్గంలో ఎక్కడైతే నిరుపేదలు కాలువ కట్టల మీద, అలాగే వాగుపోరం బొక్కులు, రోడ్లమ్మట, రైల్వే స్థలాలు, అలాగే ఫారెస్ట్ స్థలాల్లో ఎప్పటి నుంచో ఇల్లు నిర్మించుకొని నివసిస్తున్నారో వారి యొక్క గూడు చెదరకుండా ఎక్కడైతే వారు నివసిస్తున్నారో అక్కడే ఉండే విధంగా శాశ్వత పట్టాలు ఇవ్వటానికి ఈ నెల మూడో తారీఖు నుంచి కూడా వారు కంకణం కట్టుకున్నారు. ఎక్కడా ఏ ఒక్క ఇల్లు కదిలించకుండా ఎక్కడైతే గతంలో వారు ఒక నివాసం ఏర్పాటు చేసుకొని వారి కుటుంబం జీవిస్తుందో అక్కడే ఉండే విధంగా ఈరోజు వారు ప్రణాళిక ప్రకారం వారికి అవకాశాన్ని కల్పిస్తున్నారు. అలాగే భవిష్యత్తులో కూడా ఏదైతే ఇరవై వేల కుటుంబాలకి ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇల్లు కట్టించవడం కానివ్వండి, ఆయన హామీ ఇచ్చే విధంగా అతి త్వరలోనే అవన్నీ కూడా పూర్తి చేయబోతున్నారు. అలాగే ఏదైతే రైల్వే స్థలాలు కానివ్వండి, అటవీ శాఖ స్థలాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుగుతున్నాయి. అందులో నిర్మించుకున్న వారికి కూడా భవిష్యత్తులో అక్కడే రెగ్యులైజ్ చేసే విధంగా నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. అవి అమలవుతాయని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క ముఖ్యమైన ఈరోజు ఇక్కడ మనం ఏం చేస్తున్న కార్యక్రమం నారా లోకేష్ గారి చేతుల మీదుగా రేపు మూడో తారీఖు మొదలవుతుంది ఈ కార్యక్రమం. మూడో తారీఖున ఉండవల్లి గ్రామంలో ఒక కుటుంబానికి వారు నివాస పత్రాన్ని అందజేస్తారు. అలాగే ఏడు ఎనిమిది తారీఖుల్లో ఇదే ప్లేస్లో కొన్ని గ్రామాలు, కొన్ని వార్డుల వారికి పూర్తిగా నారా లోకేష్ గారి చేతుల మీదుగా ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మొదలై సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ప్రతి ఒక్క పేదవాడికి నారా లోకేష్ గారి చేతుల మీదుగే ఇంటి పట్టా ఇవ్వడం జరుగుతుంది. అలాగే బట్టలు పెట్టి ఆ కుటుంబానికి నూతన వస్త్రాలు బహుకరించి ఎక్కడైతే వారు నివాసం ఉంటున్నారో వారు అక్కడే ఉండే విధంగా నారా లోకేష్ గారు వారికి గృహవసతికి కావాల్సినటువంటి హామీతో పాటుగా ఆ పట్టా కూడా అందించడం జరుగుతుంది. అలాగే పదకొండు పన్నెండు తారీఖుల్లో కూడా ఇదే ప్లేస్లో మరలా కొంతమంది టోటల్గా మూడు వేల మందికి ఈ ఐదారు రోజుల్లో వారు వారి చేతుల మీద మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు వారి చేతుల మీదుగా ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి కూడా నారా లోకేష్ బాబు గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రజలు, అలాగే కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మీడియా వారు అందరూ కూడా పాల్గొని ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈరోజు ఈ ప్లేస్ని మేము నాయకులందరూ గౌరవనీయులు A P civil supplies director Parthasarathy గారు, అలాగే వెంకట్ గారు, రియాజ్ గారు, అలాగే శంకర్బాబు గారు, సాంబశివరావు గారు, అలాగే ఉల్లయ్య గారు, ఇతర పెద్దలందరూ కూడా వెంకట్ గారు, శ్రీనివాసరావు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా మంచి మనసుతో ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంగళగిరి నియోజకవర్గ పేద బడుగు బలహీన ప్రజల యొక్క ఎన్నో ఏళ్ల నాటి కలను నెరవేర్చబోతున్న మంగళగిరి శాసనసభ్యులు IT విద్యాశాఖ మంత్రుల వారి చేతుల మీదుగా మన ఇల్లు మన లోకేష్ అనే విధానం ద్వారా మరి నాటి పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీల్లో మొదటిదైనటువంటి ఇది ఈ నియోజకవర్గంలో ప్రథమంగా తొలి విడతగా మూడు ఇళ్ళు పట్టాల పంపిణీ కార్యక్రమం జరగబోతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని పేద బడుగు బలహీనులు ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి స్వప్నాన్ని నెరవేర్చబోతున్నందుకు వాళ్ళు కళ ఫలించి సంతోషానికి వ్యక్తం వ్యక్తపరుస్తారని ఆశిస్తున్నాం. అలాగే మరి ఈ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమం అన్నింటినీ కూడా సమపాల్లో తీసుకెళ్తున్నటువంటి నాయకుడు మన IT విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు. మరి మొన్ననే నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో గౌతమ గౌతమ బుద్ధ రోడ్ నుంచి మరి నిడమర్రు మీదుగా వెళ్ళేటటువంటి రైల్వే ట్రాక్ రై రైల్వే గేటు వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి విధానాన్ని గమనిస్తూ ఎన్నో ఏళ్ల నాటి నుంచి పడుతున్న ఇబ్బందులు కూడా ఆ పరిసర ప్రాంత ప్రజల యొక్క బాధలకు విముక్తి కలిగేటటువంటి విధానాన్ని కూడా చూడబోతున్నాం. మరి ఆర్ఓబి ద్వారా ఆ సమస్య పరిష్కారం కాబోతుంది. అట్లాగే మరి నియోజకవర్గంలో వంద పడకల హాస్పిటల్ కార్యక్రమం కూడా రేపు శంకుస్థాపన చేయబోతున్నాము. మరియు దానిలో అదే కాకుండా మంగళగిరిలోని పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి మౌలిక వసతులతో కూడినటువంటి విధానాన్ని మరి అమలు చేయబోతున్నటువంటి దానికి కూడా మరి గ్రాంట్ని తీసుకొచ్చి వంద కోట్లు మరి దాని ద్వారా మౌలిక వసతుల సదుపాయాన్ని కూడా కల్పించబోతున్నటువంటి విధానం కూడా చూస్తున్నాం. ఇలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో నేనున్నానంటూ పేద బడుగు బలహీన వర్గాలకి అండదండలతో భరోసానిస్తూ నాటి అధికారంలో లేని నాటి నుంచి అధికారంలోకి వచ్చినాక కూడా ఈ ఈ యొక్క సంక్షేమ ఫలాలు అమలవుతూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నటువంటి లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.